హలో అండి, myself Dr. Kota Raghavender, consultant interventional cardiologist working for TX group of hospitals in Hyderabad. అన్ని హార్ట్ ఫెయిల్యూర్లకి ఒకేలాగా ట్రీట్మెంట్ ఉండకపోవచ్చు. బట్ వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉంటే వాల్వ్ సర్జరీ చేస్తే ఈ హార్ట్ ఫెయిల్యూర్ కంపోనెంట్ని మనం తీసేయచ్చు. లేదు మనకి హార్ట్ రక్తనాళాల్లో బ్లాక్స్ ఉంటే ఆ రక్తనాళాలు ఓపెన్ చేసినప్పుడు ఈ హార్ట్ ఫెయిల్యూర్ని సిమ్టమ్స్ని తగ్గించవచ్చు. ఆ పంపింగ్ కెపాసిటీస్ ఇంప్రూవ్ అవ్వడానికి కొన్ని మందులు వాడతాము. ఆ పంపింగ్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో వాళ్ళకి ఈ సిమ్టమ్స్ అనేవి రిలీవ్ అయిపోతూ ఉంటాయి. అది కాకుండా కొంతమందికి జెనెటికల్ కార్డియోమయోపతీస్ కానీ వేరే ఇన్ఫిల్ట్రేటివ్ కార్డియోమయోపతీస్ అంటాము, లేకుంటే బీపీ వలన వచ్చే హార్ట్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. వీళ్ళు వచ్చినప్పుడు బీపీ స్ట్రిక్ట్ కంట్రోల్లో పెట్టడము, దానివల్ల కూడా మనకి హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ తగ్గిపోతాయి. తర్వాత బీపీ తగ్గించడము, ఫ్లూయిడ్స్ అనేవి లిమిట్లో తీసుకోవడము, మీ పంపింగ్ కెపాసిటీస్ని బట్టి మీ సిమ్టమ్స్ని బట్టి నీరు ఎంత తీసుకోవాలి అండ్ సాల్ట్ ఎంత తీసుకోవాలి అది అడ్వైస్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా మనం సిమ్టమ్స్ తగ్గించవచ్చు. అండ్ కారణాన్ని ట్రీట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా హార్ట్ ఫెయిల్యూర్ రీజన్ తీసేసినప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ అనేది ఆటోమేటిక్గా రెడ్యూస్ అయిపోతాయి. అండ్ మెడికేషన్స్ కొన్ని మనం ఎక్సెసివ్ బాడీ లోపల ఏదైతే ఎక్స్ట్రా నీరు జమ అయిపోయిందో కాళ్ళలో కానీ కడుపులో కానీ ఊపిరితిత్తుల్లో కానీ అటువంటి వాళ్ళకి ఎక్కువగా నీరు బయటికి యూరిన్ ద్వారా వెళ్ళే మందులు ఉంటాయి. తర్వాత తీసుకునే నీరు కూడా తగ్గించమని చెప్తాము, సాల్ట్ ఇంటేక్ తగ్గించమని చెప్తాము. ఇలాగా సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. కొంతమందికి అబ్నార్మల్ హార్ట్ బీటింగ్స్ వస్తూ ఉంటాయి హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్లో. ఆ అబ్నార్మల్ హార్ట్ బీటింగ్స్ని కూడా మనం తగ్గించడానికి మందులు యూస్ చేస్తాము. ఎందుకంటే సడన్గా హార్ట్ బీటింగ్స్ పెరిగిపోయినప్పుడు ఈ ఆల్రెడీ వీక్ ఉన్న హార్ట్ ఎక్కువసార్లు హార్ట్ కొట్టుకునేసరికి అది ఇంకా ఎక్కువ ఇబ్బందులోకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం పడుతుంది. సో ఆ హార్ట్ బీటింగ్ తగ్గించేసి నెంబర్ ఏదైతే నిమిషానికి 60 నుంచి 100 సార్లు ఉండాలో దాని ఆ రేట్లో మనం పెడతామన్నమాట. అది కూడా మందులు ఉంటాయి.